Welcome to Lavanya కథలు. ఈరోజు ఒక మోరల్ స్టోరీ గురించి తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురయ్యే ఎన్నో అడ్డంకులు, సమస్యలు రాళ్ళల్లా కనిపిస్తాయి. కానీ వాటిని మన విజయానికి మెట్టుగా చేసుకోవడం మన చేతిలో ఉంటుంది. ఈరోజు మనం వినబోయే కథ రాళ్లల్లో మొలచిన మొలకలు. మనకు ఆత్మవిశ్వాసం, సహనాన్ని నేర్పే ఒక అద్భుతమైన నీతి కథ. ఒకసారి రైతు పొలం దున్నుతుండగా కొన్ని పెద్ద రాళ్ళు వచ్చాయి. అతను కోపంగా ఆ రాళ్లను పొలం చివరకు త్రోసేశాడు. అవి పొలానికి చివరగా పడ్డాయి. కొన్ని రోజులకు అక్కడ వర్షాలు పడడం మొదలయ్యాయి. రైతు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ రాళ్ల మధ్య చిన్న మొలకలు పుట్టాయి. విత్తనాలు గాలికి ఎగిరి వచ్చి రాళ్లలోని మట్టిలో పడి మొలకలయ్యాయి. ఆ మొలకలు నెమ్మదిగా వృద్ధి చెందుతూ చిన్న వృక్షాలుగా మారాయి. రైతు తన తప్పును గ్రహించాడు. రాళ్ళు నిరుపయోగం అనుకున్న వాటిలోనూ జీవం మొలుస్తుంది. ప్రతిదానికి ఒక సమయం, ఒక విలువ ఉంటుంది. ఇందులోని నీతి ఏంటో తెలుసా? మన దృష్టిలో వ్యర్థంగా కనిపించే దానిలోనూ ఒకరోజు విలువ తలుక్కుమంటుంది. ఏది చెడు కాదు, చూసే చూపే తేడా.